హాయ్ అండి, ఈరోజు మీకు కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. బాండి వేడెక్కాక కాస్త నూనె వేసేయాలండి. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు చక్రాలుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు, పసుపు, కొద్దిగా చింతపండు రసం కలిపి ఉడికించుకోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయేలా ఇలా డ్రై అయ్యేలా ఉడికించుకోవాలి. వీటిని ఈ కాగుతున్న నూనెలో వేసి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. కాకరకాయలు ఎక్కువగా దొరికే సీజన్లో ఇలా ఉప్పు చింతపండు వేసి ఉడికించుకున్న ముక్కల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. కావాల్సినప్పుడు టమాటోతో కర్రీ కానీ పులుసు కానీ ఫ్రై కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు కాకరకాయలోకి ఉల్లికారం మసాలా ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెండు పెద్ద సైజు ఉల్లిపాయలండి. అరకిలో కాకరకాయలకి రెండు పెద్ద సైజులు ఉల్లిపాయలు సరిపోతాయి. ఇలా సన్నగా కట్ చేసుకుని రోట్లో వేసుకోవాలి. దీంతోపాటు రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ అవ్వకూడదు, బరకగా దంచుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా ఈ కాకరకాయ ఉల్లికారం చేసుకోవచ్చు. నోటికి రుచిగా కూడా ఉంటుంది. చూసారా, ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. దీంట్లో ఫైనలీ కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉడికించేటప్పుడు ఎటు వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మళ్ళీ కాస్త కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇలా మొత్తం అంతా దంచుకోవాలి. చూసారా, ఈలోపు కాకరకాయ కూడా ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా ఫ్రై అయితే చాలు. అన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయ ఉల్లికారానికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. అదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేయాలి. దీంట్లో బరకగా దంచుకున్న ఉల్లికారంని వేసి కలుపుకోవాలి.
ఉల్లి మసాలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం పైకి తేలాలి, అప్పుడే పచ్చివాసన పోయినట్టు గుర్తు. చూసారా, బాగా మగ్గిపోయింది. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, పక్కనే వేడివేడిగా రైస్ కూడా వండుతున్నాను. ఆల్మోస్ట్ అది కూడా అయిపోవచ్చింది. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లికారంలో లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మంచి సువాసనతో కర్రీ చాలా బాగుంటుంది. ఫస్ట్ వేసే కంటే లాస్ట్లో వేస్తేనే సువాసన బాగుంటుంది. నేనైతే అలానే వేస్తాను. మీకు ఇష్టమైతే ఆయిల్లో వేసుకోవచ్చు. చూసారా, ఆయిల్ అంతా పైకి ఇలా తేలుతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. కాస్త నెమ్మదిగా కలుపుతూ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలే వరకు కలుపుతూ ఉండాలి. పక్కనే రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారా, కాకరకాయ ఉల్లికారం కూడా రెడీ అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. చూసారా, వేడివేడిగా రైస్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో కాకరకాయ కూర వేసుకున్నాము. చూడండి, నేను టేస్ట్ చేసి చూసి చెప్తాను. చూస్తేనే నోరు ఊరిపోతుందండి, బాగా వేడిగా ఉంది. బా సూపర్ అండి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe please. Bye.